అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కార్తీక మాసం సందర్భంగా శ్రీ భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా వారి పూజ, అభిషేకం, వ్రతం అని ఈ వీడియోలో చూద్దాం.
ఇది నూనె వేసలేదు.
అంటే అన్న చేసా పూజ దానిపైన ఇది ఒత్తులు
నేను కరెక్ట్
ఏంది?
కరెక్ట్ కరెక్ట్లో పెట్టాలి, కాలుతుందండి.
ఆ తట్టలో పెట్టుకో.
ఏం కాదు.
చిన్నది కదా.
కూర్చోమని.
ఫోటో తీసుకుంటారా?
లేదు, అడిగాను. అభిషేకం వచ్చినప్పుడు అట్లే. మీ ఛానల్, యూట్యూబ్ ఛానల్, వంటలు గింటలు చేసి వంటలు.
తర్వాత మనం విఘ్నేశ్వరుని రెండు అక్షింతలు వేసి, అయ్యా మా ఇంటి గడప నుండి లోపలికి రా అని ఆస్వాదించి, అస్మిన్ హరిద్రాబింబే ఓం శ్రీ మహాగణపతి నమః ఆసనం సమర్పయామి. వచ్చిన ఆయనకు అనే భావనతో ఆయనకు సమర్పించండి. ఓం శ్రీ మహాగణపతి నమః వస్త్రం సమర్పయామి.
అది కాదు, అది కాదు, బిల్లంటే
తర్వాత
ఇది ఇది
వస్తుంది.
మీ దగ్గర గంధం ఉంటే గంధాన్ని ఆయన ఒంటికి రాసిన విధంగా ఆయన పాదాల దగ్గర కొంచెం గంధం పూయండి.
తడి చేసి తడి చేయి, తడి చేయి.
ఓం శ్రీ మహాగణపతి నమః గంధం ధారయామి.
నీళ్ళు
రెండు అక్షింతలు పూలేసి నమస్కరించుకోండి. గంధోపరక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః పుష్పౌ పూజయామి.
పూలు అక్షింతలు వేసి
ఆయన గణపతి దేవునికి పూలు అక్షింతలు గంధము వేసి నమస్కరించుకున్నారు. ఓకే. తర్వాత ఆయనకు నమః అని వచ్చినప్పుడు మీ దగ్గర వచ్చిన అక్షింతలు తీసుకొని పాదాల దగ్గర వేయండి.
ఎడమ చేతిలో వేసుకోండి.
గణపతి దేవుని పాదాల దగ్గర.
ఒక పది అక్షింతలు అట్లా
పట్టు ఆ చేయి
ఇప్పుడు గణపతి దేవుని పూజ చేస్తున్నాం, గణపతికే వేయండి.
ఒక్కొక్కటి వేస్తాను. నమః అన్నప్పుడు
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపతయే నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః.
వెయ్యి ఒక్కొక్కటి వేసుకోండి.
మీ దగ్గర ఉన్నటువంటి కొన్ని అక్షింతలు ఎక్కువ పూలు తీసుకొని ఆయన పాదాల దగ్గర ఉంది. ఓం శ్రీ మహాగణపతి నమః నానావిధ పరిమళ పుష్పాన్ పూజయామి. ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
చూపిండి బాబా, చూపి విఘ్నేశ్వరునికి
ఓం శ్రీ మహాగణపతి నమః. నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి.
ఒక నీటిని వేయి, నీటి చుక్కలు వేయి.
మధ్య మధ్య పానీయం అంటే నీరు తలండి.
నా చేతిలో ఉంటుంది.
దేవ సర్వకార్యేషు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు విఘ్నేశ్వరునికి పూజ చేసినటువంటి అక్షింతలు మగవారు తలపైన వేసుకోండి, పుష్పాలు తలలో పెట్టుకోండి ఆడవారు.
ఇప్పుడు గణపతి దేవుని పూజ అయిపోయింది. బాబా వారి పూజ చేద్దాం. కళ్ళు మూసుకొని ఈయన ఒక గురువుగా భావించి, అంటే తల్లి తండ్రి గురువు దైవం, దైవం కంటే గురువు యొక్క శక్తి గొప్పది. కళ్ళు గురుర్ బ్రహ్మం గురు విష్ణుం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సాయి సద్గురవే నమః. ఓకే. తర్వాత ఇప్పుడు మూడు సార్లు స్వాహాని వచ్చినప్పుడు భార్యాభర్తలు కూర్చుంటే భర్త మొదట వాటర్ తీసుకోండి, తర్వాత భార్య తీసుకోండి. సింగిల్గా కూర్చున్న వాళ్ళు ఫస్టే తీసుకోండి. ఒక భార్య కానీ కానీ త్వరగా.
జమ్మ కానీ విన్నారా?
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఇది ఈ నీరు ఎందుకు తాపుతారు అంటే కొంతమంది ఎంత చెప్పినా కూడా ఉపవాసం ఉండి చేస్తారు, నా భక్తి ఇట్లా అని. అందుకు గలం శుద్ధి చేయడము, వాటర్తో ప్రాణశక్తి నిలబడుతుంది. ఒక గంట వాచుడు ఇంకో గంట పెరుస్తాడు, అందుకు వాటర్ తాపుతారు. ఈ వాటర్ అనేది అంత శుద్ధమైనది, అందుకు వాటరు ఆ భగవంతుని నామాలతో తాపినారు. ఓకేనా? అలాగే భగవంతుని యొక్క నామాలు నమహాని వచ్చినప్పుడంతా రెండు అక్షింతలు వేస్తూ ఉంటాం. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. లాస్ట్లో పూల అక్షింతలు కూడా వేసి నమస్కరించుకుంది. భగవంతునికి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడంటే ఇన్ని నామాలు ఉన్నాయి. తర్వాత రెండు అక్షింతలు తీసుకుని వెనక్కి ఎందుకు వచ్చినప్పుడు భర్త భార్య పిల్లల పేరు చెప్పుకోండి.
డాడీ గోత్రం, డాడీ గోత్రం.
మమ పాత్ర సంశయ దృశ్య ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దస్య ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణ ద్వితీయ వరార్ధే శ్వేతవరాహే కల్పే వైమంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరే దక్షిణ దిగ్భ్రాదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే పెన్నా నదీ తీరే వసతి గృహే అస్మిన్ వర్ధమానేన వ్యావహారిక శ్రీ షిరిడి సాయి శకే నూట ఎనభై తొమ్మిదవ సంవత్సరే కార్తీక మాసే ఇరవై నాలుగో తారీఖు ఆదివాసర యుక్తానం శుభనక్షత్రం శుభయోగన శుభకరణం ఏవంగన విశేషాన విశిష్టాయ శుభతిథౌ మమ మమ గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్న్య సకుటుంబానాం క్షేమాస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ షిరిడి సాయినాథ దేవతాబుద్ధస్య శ్రీ షిరిడి సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ వ్రత పూజాం అహం కరిష్యే. ఇప్పుడు మా గోత్రము, పిల్లలు, తల్లిదండ్రులు అన్న చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి గ్లాసుకు రెండు అక్షింతలు వేసి స్పూన్ తీసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి.
స్పూన్ తిను,
ఇక్కడ పెట్టిన ఆ స్పూన్ పక్క పెట్టుకోండి.
గ్లాస్తో
చేయి పక్కకు
పట్టుకొని తడి చేయి.
గ్లాసులో నీటిని తడి ఈ కలశాన్ని ఒక పవిత్రత చేయండి. అంటే ముఖ భాగమునందు విష్ణు దేవుని యొక్క శక్తి, కంఠ భాగమునందు శివుని యొక్క శక్తి, మూల భాగం అంటే కింది భాగమునందు బ్రహ్మదేవుని యొక్క శక్తి, మధ్య భాగమునందు మన పూర్వీకులు ఎవరైనా జ్ఞానం సంపాదించిన వాళ్ళు ఉండింటే వాళ్ళ యొక్క శక్తి కూడా, తర్వాత పొట్ట భాగమునందు నాలుగు దీపాలు, తర్వాత వేదములు నాలుగు, ఇలాంటివన్నీ, తర్వాత నదులు, సప్త నదులు, ఏడు నదుల యొక్క శక్తి వచ్చి ఈ కలశమునందు చేరుగాక అని ఈ కలశం యొక్క శ్లోకం యొక్క భావం. తర్వాత ఆ నీటిని పుష్పం తీసుకొని మన పైన, ఆడ ఉండే బాబా ఫోటో పైన, ఆ పండ్లు ఫలాలు ఉంటే దాంట్లపైన చల్లుకోండి. కలశోదకైనా పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానంచ సంప్రోక్షం. మీ దగ్గర ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం కురుం ఘంటారావం తత్ర దేవతాహ్వానం. కన్ను మూసుకొని నడుము నిటారుగా పెట్టి హాయిగా కూర్చోండి. ఒక శ్లోకం చదివేది. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమల విచలం సర్వధీ సాక్షిభూతం సాయినాథ త్రిగుణరహితం సద్గుణాత్మాం నమామి. సాయి అంటే ప్రతిరోజు హాయిగా కూర్చొని అలవాటు చేసుకోండి. చేసుకుంటూ చేసుకుంటూ వస్తే మనకు లోపల ఏం జరిగేది మనకే తెలుస్తుంది. ధ్యానం అంత శక్తిని సరే. ఆ ధ్యానం చేసేవానికి హాయిగా అంటే ఎక్కువ కోరికలు కలగకుండా ఉంటాడు. సరే, ఇప్పుడు భగవంతుణ్ణి మన ఇంటినందు మనం చేసే పూజనందు ఆయనను ఆస్వాదించడం.
ఇప్పుడు మావాహయామి అని వచ్చినప్పుడు రెండు అక్షింతలు పూలేసి నమస్కరించుకుని ఆగస్య భగవాన్ దేవస్థాన చాతుర్స్థిర యావత్ పూజాం కరిష్యేహం తా తావత్యం సన్నిధౌ వసం ఓం శ్రీ సాయినాథ మావాహయామి. ఆయనను ఇక్కడ వచ్చి చేరు, అయ్యా మా పూజను స్వీకరించు. ఆసనం వచ్చిన వారికి భగవంతుడంటేనే గొప్పవాడు. ఆ గొప్పవానికి మనము మా గురువారు ఒక యోగము యోగులు కూర్చునేటువంటి పీఠమును కూర్చోబెట్టినామనే భావనతో మన యొక్క శక్తి కొలది మన ఇంట్లో ఆయన అంత పెద్ద మహారాజులా కూర్చోబెట్టినాము అనే భావనతో యోగా పీఠమును కూర్చోబెట్టిన భావనతో ఆయన కూర్చోబెట్టి రెండు అక్షింతలు వేయండి. అంటే మనము ఆయన ఇక్కడ కూర్చున్నాడు అని మన మనసు నిండా కళ్ళు మూసుకున్నా కనబడాలి. సర్వశక్తి కమలాసన సకల గుణాత్మక బ్రహ్మ విష్ణు శివాత్మనే సకల గుణాత్మక యోగాపీఠాత్మనే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆసనం సమర్పయామి. అంటే ఆ యోగి మన ఇంట్లో మహారాజులా కూర్చున్నాడని మీ కంటి నిండా మీ మనసు నిండా ఉండాలి. అంటే రెండు అక్షింతలేసి కూర్చోబెట్టినాను. వచ్చిన వారికి నీరు కళ్ళు కడుక్కోవడానికి నీరు ఇవ్వాలి కాబట్టి ఒక రెండు నీటి చుక్కలు సాయినాథ నమోస్తుతే నరకానాథార పాద్యం గృహాణ దేవేశ మమ సౌఖ్యం వివర్ధాయ ఓం శ్రీ సాయినాథాయ నమః పాద్యం సమర్పయామి.
సాయిబాబాకి.
అట్లే చేతులు కడుక్కోవడానికి ఇన్ని రకాల నీళ్ళు ఎందుకు పెట్టినారంటే పూర్వకాలం నీటి కొరత ఎక్కువగా ఉండేది. అందువల్ల రకరకాల నీళ్లు, కాలు కడుక్కోవడానికి నీళ్ళు, చేతులు కడుక్కోడానికి నీళ్ళు, మొహం కడుక్కొని నోట్లో వేసి పుక్కలించేది ఒక నీరు, తాగడానికి ఒక నీరు, ఇలా ఉండేది పూర్వం ఒక వంద సంవత్సరాలు పైబడి. ఇప్పుడంటే ట్యాపులు, కొళాయిలు, బోర్లు అన్నీ. అదే ఆన్వాయితీ ప్రకారం దీన్ని పెట్టారు. వ్యక్తావ్యక్త స్వరూపాయ హృషికేశాయ తే నమః. మాయా నివేదితో భక్త్యా ఆర్ఘ్యం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆర్ఘ్యం సమర్పయామి. చేతులు మొహం కడుక్కోవడానికి నీరు ఇచ్చాం. మీ భావన ఆయన ఇచ్చినాము, ఆయన కాళ్ళు మొహం కడుక్కున్నాడు, చేతులు కడుక్కున్నాడు, తాగడానికి ఇచ్చినప్పుడు తాగి అలా. ఇప్పుడు త్రాగడానికి నీరు ఇచ్చినామంటే మంచి శుద్ధమైన వాటర్ ఇచ్చినట్టు మీ భావనతో ఆయనకు నీరు ఇవ్వండి. మందాకిని సంవారి తాపపాపహరం శుభం తరితం కల్పితం దేశమజ్ఞ ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆచమనీయం సమర్పయామి. మరో నీటి బట్టేసి నమస్కరించండి. అలాగే మీ దగ్గర రెండో వస్త్రం ఉంటుంది. అంటే కాళ్ళు మొహం కడుక్కున్న తర్వాత మనము ఒక టవాలా ఇచ్చినామనే భావనతో మీ దగ్గర ఉన్నటువంటి దూది ముక్కను ఆయనకు టవాలా ఇచ్చినామనే భావనతో టవాలు ఇవ్వండి.
నమ శ్రీ వాసుదేవాయ తత్వజ్ఞాన స్వరూపిణే మధుపర్కం దదామత్య సాయినాథాయ తే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. మధుపర్కం సమర్పయామి. తర్వాత టువాలంతా తుడుచుకొని వచ్చిన తర్వాత లోపల మనం ఏం చేస్తాం? కాఫీ టీలు ఇచ్చినట్టుగా పూర్వకాలం పంచామృతాన్ని ఇచ్చారు. పంచామృతాన్ని ఇచ్చిన భావనతో మరో నీటి బొట్టును బాబా వారికి ఇవ్వండి. పంచామృతేన గృహాణ పురుషోత్తమాయ అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ ప్రణత ప్రియ ఓం శ్రీ సాయినాథాయ నమః. పంచామృతం సమర్పయామి. పంచామృతం ఇచ్చినామనే భావనతో ఆయనకు నీటి చుక్కను వదలండి. తర్వాత పంచామృతం తాగినాం, బాగా మాట్లాడినాం. తర్వాత ఆయనకు స్నానం ఏర్పాటు చేసినాం. అప్పుడు మళ్ళా ఆయనకు స్నానానికి ఏర్పాటు చేసిన భావనతో మరో నీటి బొట్టును వేయండి. సర్వే సమాదృత సరిత తీర్థాని జల్దానయ ఆయాంతు యజమానస్య దుర్ధ్యక్షయ కారకాః. ఓం శ్రీ సాయినాథాయ నమః. స్నానం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. మంగళోదక స్నానం సమర్పయామి. మంగళోదక స్నానం అంటే చాలా అదే సువాసన కలిగినటువంటి నీటిని ఆయనకు అందించినాం స్నానానికి. సరే, స్నానం చేసిన మనిషికి మనం వస్త్రాలు ఇవ్వాలి. ఏం వస్త్రాలు? పట్టు వస్త్రాలు ఇచ్చిన భావనతో మీ దగ్గర ఉన్నటువంటి ఒక దూది ముక్కనైనా ఒక పట్టు వస్త్రముగా ఇచ్చినాము ఆ మహాత్మునికి, ఆ దేవాది దేవునికి అని భావనతో ఇవ్వండి. వేద సూక్త సమాయుక్తే యజ్ఞ సమాసంయుతే సర్వవర్ణ ప్రదే దేవవాసి ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఆయనకు వస్త్రములు ఇచ్చిన తర్వాత ఆయన ఒక జ్ఞాని, ఆయన ఒక యోగి కాబట్టి ఆయన జంధ్యం వేసుకునేవాడు, యజ్ఞోపవీతం వేసుకునేవాడు. యజ్ఞోపవీతము ఇవ్వండి. సూత్రవంతరం ఏషాం జ్ఞాన యజ్ఞోపవీతినం తే వై సూత్ర విధలోకే చ యజ్ఞోపవీతం. ఓం శ్రీ సాయినాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం మీ దగ్గర లేకపోతే రెండు అక్షింతలు వేసి పూలేసి నమస్కారం. తర్వాత ఈ యజ్ఞోపవీతం బట్టలు ఇచ్చినాం, ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు, ఇంటి నిండా గంధం పూసిన భావనతో మీ దగ్గర గంధం ఉంటే రెండు బాబా వారి దగ్గర రెండు డ్రాప్స్ అట్లా వేయండి. కానీ మీ మనసులో ఆయనకు పూసిన భావంతో ఉండండి. శ్రీగంధం చందనం దివ్యగంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీగంధం సమర్పయామి. విలేపనం అంటే పూయడం, ఆయనకు గంధం పూసినాం. మంగళ ద్రవ్యాన్ని సమర్ సమర్పయామి అంటే రెండు పూలు అక్షింతలు వేయండి. అలంకార్థం పుష్పం సమర్పయామి.
ఒంటి నిండా శరీరం చల్లపడడానికి గంధం పూసి ఆయన పాదాలకు రెండు అక్షింతలు పూలేసి నమస్కరించుకున్నారు. రైట్. తర్వాత ఆదాంగ పూజ. అదాంగ పూజ ఇది మన గురుగారు పెట్టింది ఏంటంటే, ఈ అదాంగ పూజలో ఎక్కడైనా మనం ఏది చెప్తామో పాదవ పూజ అని, తర్వాత కర్ణ పూజ అని, అంటే చెవులు కానీ ఏదైనా అన్ని అవయవాలకు పూజ చేసినప్పుడు మీ ఒంట్లో మీకేమైనా అలాంటి జబ్బు ఉంటే మీ కర్మానుసారంగా బాబావారు దాన్ని తగ్గించడానికి చూస్తారు. మీరు చేసే భక్తి భావాన్ని బట్టి. ఇప్పుడు మీకు నమహాని వచ్చినప్పుడంతా ఏంటి, ఓం శ్రీ సాయినాథాయ నమః పాదౌ పూజయామి, పూజయామి అని వచ్చినప్పుడు రెండు అక్షంతలు పాదాల దగ్గర వేసినామనే భావంతో ఏంటి. గుల్బే పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః భవబంధ వినాశకాయ గుల్బే పూజయామి, చీలమండలం మీద వేసినట్టు అంటే పాదముల కంటే కొద్దిగా పై భాగం. ఓం శ్రీ సాయినాథాయ నమః శీలది నివాసే జంగే పూజయామి, మోకాలు గ్రామం. ఓం శ్రీ సాయినాథాయ నమః భక్తావన ప్రతిజ్ఞాయన జానుని పూజయామి అంటే మోకాలు కొంచెం పై భాగం. ఓం శ్రీ సాయినాథాయ నమః సర్వాధార ఉరు పూజయామి, తొడల భాగం. ఓం శ్రీ సాయినాథాయ నమః సాధురూపాయ జగనం పూజయామి, తొడల పై భాగం. ఓం శ్రీ సాయినాథాయ నమః భక్తి ప్రబోధకాయ కటిం పూజయామి, కటిం అంటే తుంటి నడుములు. ఓం శ్రీ సాయినాథాయ నమః సర్వమత సమ్మతాయ మధ్యమం పూజయామి, నడుముల భాగం. ఓం శ్రీ సాయినాథాయ నమః బ్రహ్మచర్య ప్రభాసితాయ ఉదర పూజయామి, ఉదరం అంటే పొట్ట. ఓం శ్రీ సాయినాథాయ నమః తాపసశ్రేష్టాయ హృదయం పూజయామి, గుండెలపై. ఓం శ్రీ సాయినాథాయ నమః నిరాడంబరాయ హస్తౌ పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః సర్వభూతాంతర్యామిని బాహు పూజయామి, బాహు అంటే భుజములు. ఓం శ్రీ సాయినాథాయ నమః భక్తాభీష్ట ప్రదాయ స్కందౌ పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః ముక్తి ప్రదాయ కంఠం పూజయామి, కంఠం. ఓం శ్రీ సాయినాథాయ నమః జ్ఞానబోధకాయ చుబుకం పూజయామి, చుబుకం అంటే గడ్డం. ఓం శ్రీ సాయినాథాయ నమః ఆదివ్యాధి నిర్మూలనాయ అదరష్టౌ పూజయామి, అదరష్టౌ అంటే పెదవులు, పెదవులు. ఓం శ్రీ సాయినాథాయ నమః భూతగణ భవిష్యద్వాయ ముఖం పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ నింబవృక్ష మూల తలంగతాయ నాసికం పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ సమో నమస్తాయే నేత్రౌ పూజయామి, కన్నుల భాగం. ఓం శ్రీ సాయినాథాయ నమః గురుభక్తి ప్రదాయ కర్ణౌ పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః బహురూప విశ్వమూర్తయ పాలం పూజయామి, పాలం అంటే నుదుట.
తర్వాత ఓం శ్రీ సాయినాథాయ పుణ్యశ్రవణ కీర్తనాయ కేశాని పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః ప్రసన్నార్తిహర శిరః పూజయామి. శిరః అంటే తల. ఇప్పుడు కొన్ని అక్షింతలు పూలు ఎక్కువగా తీసుకుని అన్ని అవయవములకు పడిన విధంగా ఓం శ్రీ సాయినాథాయ నమః ప్రేమ రూపాయ సర్వాంగిని పూజయామి. అన్ని అవయవముల పైన పడినట్టు వేయండి. మీ దగ్గర ధూపం ఉంటే దీప్ అదే అగరబత్తి
ధూపం అంటే అదే అగరబత్తి
మీరు ఇక్కడ నేను ఇక్కడ అన్ని అందిస్తాను. వనస్పతి సముద్భూతో గాంధోడ్య గంధ ఉత్తమ ఆగ్రేయ సర్వ దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
చూపిరా.
ఓం శ్రీ సాయినాథాయ నమః
పెట్టే
ధూపం
ధూపమాగ్రాపయామి.
ఒక చేత్తో
పొగ పొగ.
అలా ఓన్లీ పొగ మాత్రం చూపించండి.
చేత్తో అన్నట్టు
ఈ ఊదిబత్తీలు కూడా ఎందుకు ముట్టిస్తాము అంటే మనస్సు ప్రశాంతంగా దేవుని రూమ్లో పోతేనే ఎట్లుండాలి, పీస్ఫుల్గా మంచి శ్వాసతో ఉండాలి. అందుకే పెట్టేది. ఈ బత్తీలు ముట్టిస్తే పుణ్యం వచ్చేది కాదు. పీస్ఫుల్గా ఉంటే మనసు లగ్నం చేస్తాం భగవంతుని మీద. తర్వాత మీ దగ్గర దీపం ఉంటే ఆయనకు చూపించండి. తప్య మధ్యే మహాగ్ని విశ్వాచరో విశ్వతోముఖ అంతఃశరీరే జ్యోతిర్మయో హి శుభ్రోయం పశ్యతి. ఈ అగ్ని పూర్వకాలం ఈ కరెంట్లో అవన్నీ లేక ఆ అగ్నితోనే ఆయన రూపాన్ని మన రూపాన్ని చూసేది ఒకటి. రెండవది, మనము తిన్న ఆహారము జీర్ణం కావాలంటే ఏదో ఒకటి ఉంటేనే అదే. తప్య మధ్యే మహా అగ్ని విశ్వార్చరో విశ్వతోముఖ అంతఃశరీరే జ్యోతిర్మయో హి శుభ్రోయం పశ్యతి. మన లోపల కూడా అగ్ని ఉంటుంది, మనకు తెలియకపోవచ్చు. అందువలనే అది జీర్ణమై అలా ఉంది. ఓం శ్రీ సాయినాథాయ దీపం దర్శయామి. దీపం చూపించండి. తర్వాత ఇప్పుడు సత్యవ్రతములో శ్రీ సాయినాథాయ తాంబూలం సమర్పయామి.
పెట్టు దేవుడు.
తాంబూలము మనస్సు నిండా ఆడవాళ్ళు కూడా కార్తీక మాసంలో పీల్చి పీల్చిస్తుంటారు, ఇవ్వాలి కూడా. తాంబూలం ఇస్తే మన ఇంట్లో భోగభాగ్యములు కలుగుతాయి. అంటే ఏ దానికి లోటు ఉండదు, అది భోగభాగ్యములు.
నీరు.
సాయిరాం. ఓం యజ్ఞేన యజ్ఞమజయంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసాంతే హనాహం మహిమానాం సచంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాః ఈశా సార్వభౌమ సార్వాయుషాన్ తదావదార్థాత్ పృథ్వీ వై సముద్రపర్యంతాయ ఏకరాళితదప్రేసశ్లోకో విగితో మర్తః పరివేష్టారో మర్తస్య వసాన్ గృహే ఆవిక్షతస్య కామప్రేర్ విశ్వే దేవా సభా సదా ఇతి శ్రీనారాయణ వాసుదేవాయ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై.
కీ జై.
మంత్రపుష్పం సమర్పయామి.